Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే గొప్ప శుభార్త అనుకోవచ్చండి. ఎవరికైతే పాత పెండింగ్ సంబంధించిన పథకాలకు సంబంధించిన ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారని చాలా మంది అడుగుతున్న ప్రజలకైతే ఈ రోజు ఆగస్టు 20 తారీఖున గొప్ప శుభార్త రావడం అయితే జరిగింది. ఏంటంటే ఎవరికైతే మహాలక్ష్మి పథకం ద్వారా సంబంధించిన డబ్బులు 2500 రూపాయల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకైతే, అలాగే రైతులకైతే రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు, రైతు బీమా, దాంతోపాటు ఏదైతే బోనస్ డబ్బులు అయితే ఉన్నాయో 500 రూపాయలు వచ్చేసి ఆ డబ్బులు ఎప్పుడెప్పుడు ఇస్తారని చాలా మంది అడుగుతున్న వారికి అయితే ఈ రోజున ఆగస్టు 20 తారీఖున గొప్ప శుభవార్త అయితే వచ్చింది. దాంతోపాటు మనకైతే ఏదైతే ఆసరా పెన్షన్ అయితే ఉందో దాని ప్లేస్లోనే చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు ఇస్తున్నారని చాలా మంది అడుగుతున్న వారికి అయితే ఈ రోజున మనమైతే మాట్లాడుకోవాల్సిన చాలా విషయాలు అయితే ఉన్నాయి. కాబట్టి మన తెలంగాణలో కొన్ని కొత్త పథకాలు అయితే వచ్చాయి కాబట్టి వాటి గురించి మనమైతే ఒక్కటి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ప్రజలైతే ఉన్నారో 6 గ్యారంటీ పథకాలు ఏమైనాయి? కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చి దాదాపు చాలా రోజులు అవుతుంది. దాంతోపాటు ఇప్పుడు లోకల్ ఎలక్షన్స్ కూడా మనకైతే వస్తున్నాయి కాబట్టి ఎమ్మెల్యేలు ఏదైతే సర్పంచ్ ఎలక్షన్స్ అయితే ఉన్నాయో ఆ ఎలక్షన్ కూడా వస్తుంది. మనకి హామీ ఇచ్చిన విధంగా 6 గ్యారంటీ పథకాలు ఎక్కడ అని చాలా మంది అడుగుతున్నారండి. సో 6 గ్యారంటీ పథకాల్లో కొన్ని పథకాలు అయితే ప్రారంభించారు ఆల్రెడీ. ఇప్పుడు ఈ నెలలో కొన్ని పథకాలు అయితే ప్రారంభించారు కాబట్టి వాటి గురించి మనం అయితే తెలుసుకుందాం ఒక్కొక్కటిగా. ఎవరైతే మహిళలు అయితే ఉన్నారో మహిళలు వచ్చేసి మహాలక్ష్మి పథకం ద్వారా 2500 రూపాయలు ఆర్థికంగా పొందవచ్చు అని చాలా మంది ఆశపడ్డారు కదా. సో ఆశపడిన విధంగానే మన ప్రభుత్వం ఇచ్చిందంటే ఏ మాత్రం డబ్బులు అయితే ఇవ్వలేదని ఇప్పటికీ చాలా మంది మన ఎవరైతే ఆడబిడ్డలు అయితే ఉన్నారో వాళ్ళైతే చెప్తున్నారండి. దాంతోపాటు ఆసరా పెన్షన్ సంబంధించిన డబ్బులు ఏమైనా వచ్చాయంటే చేయూత పథకం ద్వారా ఒక్క రూపాయి కూడా రావట్లేదు అంటున్నారు కదా. దాంతోపాటు రైతు భరోసా సంబంధించిన పాత బకాయిల గురించి కూడా మాట్లాడుకోవాలి. సో రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో ఈ నెల 27వ తారీఖు నుంచి ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఎకరాల వారీగా డబ్బులు విడుదల చేస్తున్నాం. దాంతోపాటు పెండింగ్ లిస్ట్ ఏదైతే ఉందో దాంట్లో ఉన్న రైతులకే పర్టికులర్గా డబ్బులు అయితే ఇస్తున్నాం అని చెప్తున్నారండి. ఆ పెండింగ్ లిస్ట్ అనేది ఈ రోజున రావచ్చు లేదా రేపైనా రావచ్చు. ఆ లిస్ట్ వస్తే తప్పకుండా మన వాట్సాప్ ఛానల్లో నేనైతే పెడతాను కాబట్టి తప్పకుండా వచ్చేసి ప్రతి ఒక్క రైతులు అయితే చెక్ చేసుకోవచ్చు. ఇంకొక విషయం మనం మాట్లాడుకోవాల్సింది మహాలక్ష్మి పథకం అండి. సో మహాలక్ష్మి పథకం కూడా మనకైతే సెప్టెంబర్ నెల నుంచి అయితే ప్రారంభిస్తున్నారు కాబట్టి మీరు అయితే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. మన తెలంగాణలో ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో ఏదైతే మహాలక్ష్మి పథకం అయితే ఉందో దానికి సంబంధించిన ఎవరైతే అర్హత పొందిన వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళకైతే 2500 రూపాయల చొప్పున ఆర్థికంగా సాయంగా ఉంటామని హామీ ఇచ్చిన విధంగానే మళ్ళొకసారి ఈ పథకం గురించి మనకైతే మాట్లాడడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఉండగానే ఆసరా చేయూత పథకం గురించి అడుగుతున్నారండి. సో చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో నిజం చెప్పాలంటే వృద్ధులు, ఒంటరి మహిళలు, వికలాంగులు సోదరులు 3 లక్షల దగ్గర అయితే ఉన్నారండి. సో ఈ 3 లక్షలకి డబ్బులు ఇవ్వడానికి వచ్చేసి చాలా వరకు అయితే ఖర్చు అయితే అవుతుందని ఈ పథకం వచ్చేసి ఇప్పుడు దాకా హోల్డ్ అయితే పెట్టారు కదా. అయినా సరే మన ప్రజలు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ప్రభుత్వాన్ని అయితే ప్రశ్నిస్తున్నారు కాబట్టి ఆ పథకం కూడా ప్రారంభిస్తున్నాం అని మనకైతే చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే ఈ నెల ఆఖరు నుంచి డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో అలాగే చేయూత పథకం ద్వారా సంబంధించిన డబ్బులు వచ్చేస్తాయి. దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే ఎవరైతే మహిళలు అయితే ఉన్నారో మహాలక్ష్మి పథకం సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.